హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
డైసీ గద్ద చాలా స్ట్రిక్ట్ అయిన క్లాస్ టీచర్. లోపలికి రాగానే పిల్లలందరూ కామ్గా కూర్చుంటారు, ఒక్క మాట కూడా మాట్లాడరు. కానీ డైసీ గ్రద్దకి బబ్లీ పిచ్చుకంటే చాలా ఇష్టం. ఎందుకంటే తన క్లాస్లో అందరికన్నా బాగా చదువుతుందని నమ్మకం. ఒకరోజు క్లాస్లో, నేను చాలా కష్టపడి మేడం చెప్పింది చదువుతూ ఉంటాను, కానీ మేడం ఎప్పుడూ బబ్లీనే మెచ్చుకుంటూ ఉంటుంది. అసలు ముందు నుంచి మనందరం ఇదే స్కూల్లో చదువుతున్నాం, కానీ బబ్లీ మాత్రమే కొత్తగా వచ్చింది. అయినా తన్నే ఎందుకు మెచ్చుకుంటూ ఉంటారో అర్థం కావడం లేదు. తను ఎప్పుడూ ఏదడిగినా సమాధానం చెప్తూ ఉంటుంది. తనకి అన్ని విషయాలు బాగా తెలుసు. ఈసారి తనే టాపర్ అవుతుందేమోనని అనిపిస్తుంది. అయితే ఈసారి క్లాస్ ఫస్ట్ నాకు రాదేమోనే. ఇప్పటి వరకు ఎప్పుడు నేనే ఫస్ట్ వచ్చేదాన్ని. అయినా నాకు అర్థం కాదు, బబ్లీ ఎందుకు మనందరితో కూర్చోదు, ఒంటరిగా కూర్చుంటుంది బెంచ్లో. బహుశా తనకి మనందరితో కలవడం నచ్చదేమో, అందుకే ఎప్పుడూ ఒక్కటే ఉంటది. గేమ్స్ పీరియడ్లో కూడా మనతో అస్సలు ఆడదు. ఏదో ఒక ఎక్విప్మెంట్ స్టోర్స్ రూమ్ నుంచి తెచ్చుకొని ఒక్కటే ఆడుకుంటూ ఉంటుంది. బహుశా పాత స్కూల్ని అలాగే పాత ఫ్రెండ్స్ని బాగా మిస్ అవుతుందేమోనే. అయితే మనం వెళ్ళి తనతో మాట్లాడదామా? తను తన పాత స్కూల్ జ్ఞాపకాలు మర్చిపోయి మనందరితో కలిసిపోతుంది. సరే అని చెప్పి రిక్కీ చిలుక మరియు చీకు kaki బబ్లీ పిచ్చుక దగ్గరికి వెళ్తారు. బబ్లీ, మేము ఆడుకోవడానికి వెళ్తున్నాం, మాతో రావచ్చు కదా, అందరితో ఆడుకోవచ్చు కదా. ఈ చీకు ఫన్నీ ఫన్నీ గేమ్స్ అన్నీ ఆడిపిస్తుంది, చాలా సరదాగా ఉంటుంది, రా ఆడుదాం. అవును బబ్లీ, ఎప్పుడూ ఒక్కదానివే ఉంటున్నావు, నాతో ఉండు, చాలా సరదాగా ఉంటుంది. ఏం అవసరం లేదు, మీరు నేను కొత్తగా వచ్చినప్పుడు నాతో చాలా దూరంగా ఉన్నారు, పొగరుగా బిహేవ్ చేశారు. అందుకే ఇప్పుడు నేను బాగా చదువుకోవడంతో మీరు నాతో ఫ్రెండ్షిప్ చేయడానికి ఎగబడుతున్నారు. నాకు అలాంటి స్వార్థపరమైన ఫ్రెండ్షిప్ అవసరం లేదు. వీళ్ళందరి మాటలు రియా pavuram కొంచెం దూరం నుండి వింటూ ఉంటుంది. ఇలాంటి టాపర్ అమ్మాయితో నేను ఫ్రెండ్షిప్ చేస్తాను. తనతో ఫ్రెండ్షిప్ చేస్తే నాకు అన్ని క్లాసుల్లో చదువుకోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అప్పుడు మా ఇంట్లో తిట్లు కూడా ఉండవు, నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి తనతో మాట్లాడి ఫ్రెండ్షిప్ చేసుకుంటాను. అలా రియా pavuram వెంటనే వాళ్ళు మాట్లాడుకుంటున్న దగ్గరకొచ్చి, నేను నీతో ఫ్రెండ్షిప్ చేయొచ్చా బబ్లీ? నువ్వు స్కూల్కి వచ్చేటప్పుడు నేను ఆబ్సెంట్, అప్పుడు నాకు వైరల్ ఫీవర్ కనుకే నేను స్కూల్కి రాలేకపోయాను. ఈ మధ్యనే రావడం మొదలెట్టాను. నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? అవునా, సరే, నేను నీతో అయితే ఫ్రెండ్షిప్ గురించి రేపు చెప్తాను, ఈ రోజు కాదు. అలా అనడంతో రియా pavuram విచిత్రంగా బబ్లీ వైపు చూస్తుంది. వెంటనే బబ్లీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకు నీకు కంగారు? మాకు తెలీదా తనతో ఎలా మాట్లాడాలో? ఏదో పెద్ద తన దగ్గర మంచి అనిపించుకోవడానికి చాలా ట్రై చేసావు పాపం, <laughs> నీకు తగిన సమాధానం చెప్పి వెళ్ళిపోయింది. అవును, మనం తనతో సరదాగా ఫ్రెండ్షిప్ చేద్దామనేగా అడిగాము. తనకేంటి అంత పొగరు? పాపం తన పాత స్కూల్ని, తన పాత ఫ్రెండ్స్ని మిస్ అవుతుంది అనేగా మన ఫ్రెండ్షిప్ చేద్దామని అనుకున్నాము. పోనీలే వదిలే, తనే కొద్ది రోజుల్లో ఒంటరిగా ఫీల్ అయ్యి మన దగ్గరికి వస్తదిలే. అలా మాట్లాడుకొని అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. మరుసటి రోజు క్లాస్లో, ఏంటి నేనిచ్చిన హోంవర్క్ అందరూ పూర్తి చేశారా లేదా? ఇచ్చింది ఒక్క లెక్క, ఎవరైనా చెయ్యకపోతే మాత్రం గట్టిగా స్కేల్తో ఈరోజు దెబ్బలు పడతాయి. అందరూ ఆ మాటలకి భయపడిపోతూ అలా కూర్చునుంటారు. కాని ఎవ్వరికీ కూడా ఆ సమ్ యొక్క ఆన్సరే రాదు. అందరూ తప్పు తప్పుగా చేసుకుని వస్తారు. నేను చేసేశాను, ఒక్కసారి చెక్ చేయండి, నాకు పర్ఫెక్ట్గా ఆన్సర్ వచ్చింది అని అనుకుంటున్నాను టీచర్. నువ్వు చేస్తావని నాకు తెలుసు. క్లాస్లో నువ్వొక్కదానివే బాగా చదువుతున్నావు బబ్లీ, మిగిలిన వాళ్ళందరూ టైం పాస్కి స్కూల్కి వస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. ఏంటి రిక్కీ చీకు, మీ చేశారా లేదా? మేం చేశాం కానీ ఆన్సర్ కరెక్ట్గా రాలేదనుకుంటా టీచర్, ఒకసారి మీరు చెక్ చేసి చెప్పండి అని చెప్పడంతో మొత్తం చెక్ చేస్తుంది. ఆన్సర్ ఏమో తప్పని డైసీ గ్రద్ద చెప్తుంది. మరలా బబ్లీ పిచ్చుక నోట్స్ని చెక్ చేస్తుంది. తనేమో కరెక్ట్గా రాయడంతో, చూడండి, మీ క్లాస్ అందరిలో ఒక్క బబ్లీయే బాగా రాసింది, అందరూ తన కోసం క్లాప్స్ చేయండి. అలా క్లాప్స్ చేస్తే ప్రతి ఒక్కరికి చెయ్యాలని ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అమ్మో, ఇంత కష్టమైన లెక్క బబ్లీ చేసిందంటే తను చాలా తెలివైన దానిలా ఉంది. ఎలా అయినా బ్రతిమలాడైనా సరే తనతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఈసారి గాని పాస్ అవ్వకపోతే మా అమ్మ ఇంట్లో నుంచి నన్ను బయటకు గెంటేస్తుంది. తన హెల్ప్ తీసుకొని ఎలా అయినా ఈసారి పాస్ అయిపోవాలి. క్లాస్ అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళి రియా pavuram బబ్లీ పిచ్చుక దగ్గర కూర్చుంటుంది. హాయ్ బబ్లీ, ఏం చేస్తున్నావు? చూడు, మా మమ్మీ మంచి స్నాక్స్ నా కోసం పెట్టింది. ఇదిగో నువ్వు కూడా తీసుకో, చాలా బాగుంటాయి, చాలా భలే రుచిగా ఉంటాయి తెలుసా?
సరే ఇవ్వు, తింటాను. కానీ బ్రేక్ అయిన తర్వాత మీ ప్లేస్లోకి వెళ్ళిపో. నాకు వేరేగా కూర్చోవటం అలవాటు. నేను సింగిల్గానే నా బెంచ్లో కూర్చుంటాను. నువ్వు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటున్నావు కాబట్టి నీతో ఫ్రెండ్షిప్ చేస్తాను. కానీ కేవలం బ్రేక్ టైంలో, అలాగే లంచ్ టైంలోనే. ఒకవేళ స్పోర్ట్స్ పీరియడ్ ఉంటే స్పోర్ట్స్ పీరియడ్ టైంలోనే. మిగతా టైం అంతా నేను ఒక్కదాన్నే ఉంటాను. నాకు వేరే వాళ్ళతో ఉండడం నచ్చదు. మరియు స్టడీస్లో కూడా నాకు ఒంటరిగా చదవడమే అలవాటు. నేను ఎవ్వరికి హెల్ప్ కూడా చేయను. నా కండిషన్స్కి నువ్వు ఓకే అంటేనే నేను నీతో ఫ్రెండ్షిప్ చేస్తాను, సరేనా? ఓ సరే, బెల్లయ్యే టైం అయిపోయింది, నేను నీతో తర్వాత మాట్లాడు అని చెప్పి రియా pavuram తన ప్లేస్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇదేంటి పెద్ద తిక్కదోనిలా ఉంది, ఫ్రెండ్షిప్లో కూడా కండిషన్స్ పెడుతుంది. ఛ, అనవసరంగా దీని దగ్గరికి వెళ్ళాను. అదే మన రిక్కీ అయితే అందరికన్నా బాగానే చెప్తుంది, అలాగే అర్థం కాకపోతే మళ్ళీ అడిగితే మళ్ళీ మళ్ళీ చెప్తుంది అని అనుకుంటూ ఉంటుంది రియా. మరలా డైసీ గ్రద్ద క్లాస్ చెప్పడానికి వస్తుంది. ఇందాక చెప్పడం మర్చిపోయాను, మీకు ఇంకొక వారం రోజుల్లోనే ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ చదువుకోండి. నాకు తెలిసి ఈసారి బబ్లీ ఫస్ట్ వస్తుందని అనుకుంటున్నాను. రికీ, నువ్వు చదువులో బాగా వెనకపడ్డావు, ఇక నుంచైనా బాగా చదువుకో, సరేనా? exams స్టార్ట్ కావటంతో చదివిన వాళ్ళు సరదాగా, చదవని వాళ్ళు దిగాలుగా వస్తారు. కానీ బబ్లీ పిచ్చుక మాత్రం చేతికి బ్యాండేజ్లు కట్టుకుని వస్తుంది. మిగిలిన స్టూడెంట్స్ అందరూ ఆశ్చర్యంగా బబ్లీ పిచ్చుక వైపే చూస్తారు. బెల్ మోగడంతో అందరూ క్లాస్ రూంలోకి వెళ్లి కూర్చుంటారు. డైసీ గ్రద్ద క్లాస్ రూంలోకి పేపర్లు పట్టుకొని వస్తుంది. ఏం జరిగింది బబ్లీ, అంతలా దెబ్బలు తగిలాయి? exams నువ్వు రాయగలవా? లేదంటే చెప్పు, ఎవరైనా సహాయం చేయమని అడుగుతాను, ఎవరైనా సీనియర్స్కు చెప్తాను. వచ్చి నువ్వు చెప్తూ ఉంటే నీ exams వాళ్ళే రాస్తారు. నీకెన్నొస్తే అన్ని చెప్పు, అప్పుడు ఆ స్టూడెంట్ అవే రాస్తారు. టూ డేస్ బ్యాక్ మెట్ల మీద నుంచి పడిపోయాను టీచర్, దానివల్ల దెబ్బలు తగిలాయి. నాకు ఎవరి హెల్ప్ వద్దు మేడం, నా రైట్ హ్యాండ్ బాగానే ఉంది కదా, నాకు రైట్ హ్యాండ్తో రాయడం అలవాటు, సో మీరు కంగారు పడకండి, నేను మేనేజ్ చేయగలను. అయినా నాకు వేరే వాళ్ళు రాస్తే నచ్చదు మేడం, నా రైటింగ్ అంటే నాకు ఇష్టం. సరే అని చెప్పి డైసీ గ్రద్ద అన్ని క్వశ్చన్ పేపర్స్, ఆన్సర్ షీట్లు అందరికీ పంచుతుంది. అందరూ ఎవరి పేపర్ వాళ్ళు చూసుకొని రాసుకోవడం మొదలు పెడతారు. డైసీ గ్రద్ద మాత్రం అందరినీ గమనిస్తూ ఉంటుంది. కానీ బబ్లీ బాగా చదువుతుందని పెద్దగా పట్టించుకోదు. అమ్మాయ్యా, ఈవిడ నన్ను చూడ్డం లేదు, ఇక నా స్లిప్పులు తీసి తొందరగా రాసెయ్యాలి అని చెప్పి కట్టుకట్టిన చేతిలో నుంచి స్లిప్పులు తీసి రాస్తూ ఉంటుంది. ఇంతలో ఒక స్లిప్పు చేయి జారి కింద పడిపోతుంది. ఆ కింద పడిందాన్ని హఠాత్తుగా డైసీ గ్రద్ద చూస్తుంది.
ఏంటిది బబ్లీ, స్లిప్లు పెట్టావా? నువ్వే అందరికన్నా బాగా చదువుతావని అనుకునేదాన్ని, నువ్వు ఇంత పని చేశావేంటి? పద ఇప్పుడే ప్రిన్సిపల్ గారి రూమ్కి. నిన్ను exams రాయనీయకుండా చేస్తాను. అయినా నీ చెయ్యి విరిగిపోయిందని నేను చాలా కంగారు పడ్డాను, కనికరించాను. కానీ చెయ్యి విరిగిపోయినట్లు నాటకమాడి వాటిలో స్లిప్పులు పెడతావా? అయినా ఇన్ని రోజులు క్లాస్లో మరి అడిగిన ప్రతి ప్రశ్నకి ఎలా సమాధానాలిచ్చావు నువ్వు? మేడం, మీరు మరుసటి రోజు ఏ క్లాస్ చెప్తారని తెలుసుకొని దాన్ని గూగుల్లో వెతికి పేపర్ మీద రాసుకునేదాన్ని. అందుకే క్లాసులో చెప్తున్నప్పుడు ఆ పేపర్ మీద చూసేసి చెప్పేసేదాన్ని. మీరు ఇచ్చిన లెక్క కూడా స్కాన్ చేసి గూగుల్లో సెర్చ్ చేసి దానికి సమాధానం దొరికేది. అది అలా నా నోట్స్లో రాసి తీసుకొని వచ్చేదాన్ని. దానికి కరెక్ట్ అన్నారు మీరు. అందుకే అందరికీ తెలిసిపోతుందేమోనని నా పక్కన ఎవరిని కూర్చొనిచ్చేదాన్ని కాదు మిస్. హోరి నాయనో, చిన్నపిల్లవైనా ఎన్ని తెలివితేటలున్నాయే నీకు. ఆ తెలివితేటలేదో చదువు మీద చూపించాల్సింది. ఈ పాటికి అన్నీ చదువుకునేదానివి కదా. సారీ మేడం, ఈసారి నుంచి ఇలాంటి పొరపాటు చేయను. ఈ ఒక్కసారి వదిలేయండి మేడం, నెక్స్ట్ టైం నుంచి బుద్ధిగా చదువుకుంటాను. అలా అనడంతో డైసీ గ్రద్ద మరి ఏమనకుండా స్లిప్స్ తీసుకుని exams రాయమని చెప్తుంది. exams అన్నీ అయిపోయాక ఎప్పటిలాగే రిక్కీకి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. బబ్లీ కూడా అందరితో ఫ్రెండ్షిప్ చేసి చక్కగా చదవడం మొదలు పెడుతుంది.